ఏపీ ఎన్నికలు రసవత్తరంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కల్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గం వైపే అందరి చూపు ఉంది. అక్కడ పవన్ను ఓడించాలని వైసీపీ నేతలు ఎత్తులు వేస్తుంటే ఎలాగైనా గెలిచి తీరాలని జనసేన నేతలు పై ఎత్తులు వేస్తున్నారు. ఈ క్రమంలో సినీ ఇండస్ట్రీ నుంచి కూడా ఒక్కొక్కరుగా పవన్ కల్యాణ్ గెలుపు కోసం మద్దతు ఇస్తున్నారు. ఇప్పటికే పృథ్వీరాజ్, జానీ మాస్టర్, హైపర్ ఆది, సుడిగాలి సుధీర్, రాంప్రసాద్ తో పాటు పలువురు జబర్దస్త్ ఆర్టిస్టులు పవన్ తరపున ప్రచారం చేస్తున్నారు.
మీ ఇంట్లో మంచి జరిగితే ఓటేయమంటున్నారు, అవునా? అసలు వాళ్ళ ఇంట్లో మంచి జరగలేదని ఇద్దరు చెల్లెలు రోడ్డు మీద తిరుగుతున్నారు, అవునా కాదా? మరి వాళ్ళ ఇంట్లోనే మంచి జరగనప్పుడు మీ ఇంట్లో మంచి ఎలా చేస్తారు? అది ఒకటి మీరు గమనించాలి. కాబట్టి ఇవన్నీ మీరు గమనించి ఈసారి గాజు గ్లాసు గుర్తు మీద ఓటేయాలి. వన్స్ బూత్ లోకి వెళ్ళిన తర్వాత రెండు గాజు గ్లాసు మీద గుద్దితే ఫ్యాన్ ఎగిరిపోవాలి, అవునా?
అలాగే మెగా ఫ్యామిలీ నుంచి వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్, నాగబాబు భార్య పద్మజ కూడా ప్రచారంలో పాల్గొన్నారు. తాజాగా మెగాస్టార్ Chiranjeevi కూడా రంగంలోకి దిగారు. పిఠాపురంలో తన తమ్ముణ్ణి గెలిపించి అసెంబ్లీకి పంపించాలంటూ ఓ వీడియో విడుదల చేశారు. ఇప్పుడు ఆయన తనయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కూడా బాబాయ్ పవన్ కు మద్దతుగా ట్వీట్ చేశారు. మీ భవిష్యత్తు కోసం పాటుపడే నాయకుడు పవన్ కల్యాణ్ గారిని గెలిపించండి అని ట్విట్టర్ వేదికగా ఓట్లను కోరారు.
మీలో ఒకరిని అంతే, మీలో ఒక చిన్న ముక్క నేను. మీరు ఎలాగైతే మీరు కార్యకర్తలాగా, మీరు ఓటర్ లాగా మీరు పనిచేస్తూ మీరు చేస్తున్నారు, ఆయనకి నేను ఒక సైనికుడు లాగా ముందుకు వచ్చాను. ఆ సేనాని గెలిపించే బాధ్యత ఎవరిది? మీది. మీరు నొక్కే నొక్కుడికి ఈవీఎం బద్దలైపోవాలా, ఫ్యాన్ ఆగిపోవాలా?
ఇక మెగా ఫ్యామిలీతో పాటు ఇతర హీరోలు కూడా పవన్ కళ్యాణ్ కు తమ మద్దతు తెలియజేస్తున్నారు. నేచురల్ స్టార్ నాని ఈ మేరకు ట్వీట్ చేశారు. ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి అడుగుపెట్టిన పవన్ కల్యాణ్ ఈ ఎన్నికల్లో గెలవాలని ఆకాంక్షించారు. సినీ కుటుంబంలో ఒక్కడిగా జనసేనానికి మద్దతు పలుకుతున్నట్లు వివరించారు. ఈ ఎన్నికల పోరాటంలో మీరు గెలవాలి, ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకోవాలి, all the very best sir అంటూ నాని ట్వీట్ చేశారు. అలాగే మరో యువ హీరో రాజ్ తరుణ్ కూడా ఆంధ్రప్రదేశ్ శ్రేయస్సు కోసం మీ కృషిని, ప్రయత్నాలను మొదటి రోజు నుంచి చూస్తున్నాను. కోట్ల మందికి మీరు ఒక ఆశ, మీరు గెలిచి ప్రజల తలరాతలను మార్చాలని కోరుకుంటున్నాను. ఇప్పటి జనాలకు మీరు కావాలి అని ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. త్వరలోనే మనందరికీ ఓ బిగ్ డే రాబోతోంది. పవన్ కల్యాణ్ సార్ మమ్మల్ని గర్వపడేలా చేయండి అంటూ హనుమాన్ హీరో తేజ సజ్జా ఇన్స్టాలో స్టోరీ పెట్టాడు. ఇక ఎన్ని అడ్డంకులు వచ్చినా ప్రజా పోరాటం నుంచి వెనక్కు తగ్గని మీ పోరాట పటిమ ఎప్పటికీ స్ఫూర్తి. రానున్న ఎన్నికలలో జనసేనానికి అన్ని శుభాలు జరగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. సదా మీ ప్రేమకి బానిస అంటూ సంపూర్ణేష్ బాబు ట్వీట్ చేశారు. అలాగే నిర్మాత నాగవంశీ కూడా పిఠాపురంలో జన సైనికులతో సమావేశమై పవన్ కల్యాణ్ గెలుపు కోసం కృషి చేస్తానంటూ తెలిపారు. మొత్తానికి పవన్ కళ్యాణ్కి, జనసేన పార్టీకి టాలీవుడ్ నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుండటంతో జన సైనికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.